రేయ్, ఇక్కడ ఎవడ్రా బాలు? నమస్తే అన్నా. ఏంట్రా ఎగస్ట్రాలు చేస్తున్నావా? ఒకటి వేసానంటే తెగుద్ది.
వీళ్ళెవరో కత్తులు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు మావా. బాయ్, నీకోసం ఎవరో వచ్చారు.
చెప్పకపోతే పీక తెగుద్ది.
మావా, వీళ్ళకి ఏరియా గురించి తెలిసినట్లేదు. సొంత ఖర్చులతో సమాధి కట్టుకోకండి మావా.
బాలు ఎవడ్రా ఇక్కడ బాలు? చెప్పరా సేటు రావయ్యా రా. ఆ రోజు ఎవరూ లేకుండా చూసి కొట్టి వెళ్ళారు కదా.
మర్యాదగా వెళ్ళు, బాలుకు తెలిసిందో.
రమ్మన్రా తిరిగి నా కొడుకుని, రమ్మన్రా చూద్దాం. ఏయ్ పిలవరా, ఆడి కోసం వచ్చావురా, పిలవరా. ఏంట్రా అలా చూస్తున్నావు? ఎవడ్రా ఇక్కడ బాలు?
బాలు ఎవరని బాలుని అడుగుతున్నా?
సునామీ వస్తుందని తెలిసి శనక్కాయలు అమ్మడానికి వచ్చారే, వాళ్ళకి ఎంత కొవ్వు ఉండాలా? మన బాలు చేతికి సిక్కారు కదా, ఇక వాళ్ళ గతే అదో గతే. ఎలాంటి ఎలాంటి పని చూసుకోండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి, వెళ్ళండి.
వదిలేరా, దయచేసి వదిలేరా, గొప్పింటి పిల్లరా, నా మాట వినరా, గొడవ అయిపోతురా.
రా రా.
కానీరా, కానీ పొడవమంటుంటే సెటు సుశీల్ ఇంటికి తీసుకెళ్ళు.
పొడి చేస్తాను రా, పొడి చేస్తాను.
పదమ్మా.
నువ్వు వెలుగు దీపాలు, నేను చూడాలి.